Hi hello friends, welcome back to Venky Swathi two one eight five channel. So ఇంతకుముందు పెట్టాం కదా వీడియో, షాపింగ్ వీడియో మిధున birthday గురించి. సో అందులో నేను కొన్ని కామెంట్స్ చదివాను, చాలా బాధగా అనిపించింది. నేను గత వన్ మంత్ నుంచి సఫర్ అవుతున్నాను ఫీవర్తో. Fever, typhoid, white blood cells పెరిగిపోయినాయి, సిక్స్ గ్రామ్స్ బ్లడ్ బ్లడ్ ఉందని చెప్పాను. సో మీకు కావాలంటే నేను ప్రూఫ్ కూడా పెడతాను. నాకు ఎప్పుడెప్పుడు ట్రీట్మెంట్ హాస్పిటల్కి వెళ్ళి కాళ్ళకి కెనిలా పెట్టించుకొని ఎవరైనా సిలైన్స్ ఎక్కించుకుంటారా? మరి కాకపోతే డ్రామాలు అంతా నటనలు అది ఇది అని ఎందుకండి అంత ఘోరంగా కామెంట్స్ పెడతారు? కొంచెం చూసి పెట్టండి కామెంట్స్. మీకు అంతగా నమ్మకం లేకపోతే మళ్ళీ కామెంట్ పెట్టండి, నేను ప్రూఫ్ కూడా పెడతాను, నా రిపోర్ట్స్ అవన్నీ. సో ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాము. సో మిధున బర్త్డే అని చెప్పాను కదా. సో నేను నాకు ఉన్నదే తనొక్కతి, తన కోసం కూడా నేను ఆ మాత్రం ఒక డ్రెస్ కూడా తీసుకోకుండా చిన్న కేక్ కూడా కట్ చేయకపోతే బాగోదు కదా. సో అందుకే నేను నాకెంత హెల్త్ బాగోకపోయినా సో నన్ను ఆ వీడియోలో కూడా మీరు గమనించండి నేను నేను ఎలా ఉన్నానో. సో ఈ వీడియోలో కూడా మీరు గమనించండి నేను ఎలా ఉన్నానో. అది కూడా మా ఇంట్లో కూడా నేను నా మిధున బర్త్డే అనేది సెలబ్రేషన్ చేసుకోలేదు. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో చేసుకున్నాము. మా అన్నయ్య వాళ్ళు అన్నారు కదా, సరే నీకు హెల్త్ బాగాలేదు కదా మేము చేస్తాము అని చెప్పారు. అయితే సరే అన్నయ్య అని అక్కడికే వెళ్ళాను. కావాలంటే మా అమ్మ ఫేస్, నా ఫేస్ అంతా అబ్జర్వ్ చేయండి. జస్ట్ తన హ్యాపీనెస్ కోసం మేము నేను ఏది చేయడానికైనా రెడీ తనకు. అది కూడా ముందు రోజు పోయి ఒక డ్రెస్ తీసుకున్నాను నేను తన కోసం, అంతే. అంతకు మించి నేను ఏది ఇది తన సిక్స్త్ అంటే సిక్స్ సిక్స్త్ ఇయర్ బర్త్డే, ఈ దీంతో సిక్స్ ఇయర్స్ పడతాయి మిథునకి. చాలా అంటే చాలా గ్రాండ్గా చేయాలి. అందులో మాకు దగ్గర దగ్గర వన్ మిలియన్ ఫాలోవర్స్ వస్తున్నారు కదా, చాలా బాగా చేయాలి అని చాలా అనుకొని పెట్టుకున్నాం మేము. అందులో మళ్ళీ మా మ్యారేజ్ డే కూడా ట్వంటీ ఎయిత్నే కదా, ట్వంటీ సిక్స్త్ తన బర్త్డే, ట్వంటీ ఎయిత్ మా మ్యారేజ్ డే కదా, అన్నీ కలిపి చేసుకోవాలి. ఈసారి అయినా గ్రాండ్గా చేసుకోవాలి. పోయిన ఇయర్ పాపం తన కనీసం కేక్ నైట్ ఏదో చిన్న కేక్ కట్ చేయించాము అంతే, ఏం చెయ్యలేదు. అంత చికాకు చికాకు అయింది పోయిన ఇయర్. ఇయర్ అలా అవ్వద్దు, మంచి చెయ్యాలి అని అనుకున్నాను. బట్ అలా కూడా జరగలేదు. మా అన్నయ్య వాళ్ళు మేము చేస్తాము రండి అని చెప్తే సరేలే అన్నట్టు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకున్నాము బర్త్డే. సో నైట్ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ చేసాము. సో షాపింగ్లో నేను తీసుకున్న డ్రెస్ అయితే ఇది. మమ్మీకి వెంకీకి నచ్చిన డ్రెస్ ఏమో వైట్ రెడ్, ఆ ఫ్రాక్. నాకేమో ఇది ఆ రెండు నచ్చింది. బట్ ఈ హ్యాష్ కలర్ లేదు కదా తనకన్నట్టు నేను తీసుకున్నాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా మా అన్నయ్య, ముగ్గురు అన్నయ్యలని చెప్పాను కదా, పెద్ద అన్నయ్య ఏ నరేష్ అన్నయ్య, రెండో అన్నయ్య. రెండో అన్నయ్య చాలా అంటే చాలా జోక్గా ఉంటారు. ఎంత జోక్గా ఉంటే అంత సీరియస్గా కూడా ఉంటారు. మిధున కొంచెం భయపడుతుంది అన్నయ్యతో. సో అంత డేర్గా అంత కాన్ఫిడెన్స్గా నించుంది అంటే ఆ బర్త్డే రోజే తను అస్సలు మా అన్నయ్య ముందు అస్సలు నించోదు, కూర్చోదు, ఏడుస్తూనే ఉంటుంది, ఇంటికి పోదాం ఇంటికి పోదాం అని. మా అన్నయ్య కూడా తనని చాలా బాగా చేస్ అంటే చాలా బాగా చూసుకున్నారు, రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. నే చాలా సింపుల్గా చేసుకున్నాము, బట్ చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు ఇది నేను మర్చిపోను, ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగానే జరిగింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే జరిగింది, బాగానే జరిగింది కాదు ఎక్కువే జరిగింది. సింపుల్గా చేసినా బాగానే జరిగింది. సో మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ముగ్గురు ఇప్పుడు మిడిల్ క్లాస్ వచ్చి సారీ రెండో అన్నయ్య అని చెప్పాను కదా, రెండో అన్నయ్య వాళ్ళ పిల్లలు వీళ్ళు ముగ్గురు. ఇటు నించున్న వాళ్ళేమో ఇద్దరు ట్విన్స్, ఇటు బాబుని ఎత్తుకున్నాడేమో పెద్ద అబ్బాయి, పెద్ద అల్లుడు. తను ఇంకో పాపేమో మా వదిన వాళ్ళ అక్క కూతురు. సో నేను స్నో చేస్తే నేను స్నో చేస్తా అని ఇద్దరు. సో లాస్ట్కు ఎలా స్నో చేస్తారో అనుకున్నాను, బ కానీ స్నో కూడా వాళ్ళు చాలా బాగా అసలు చాలా బాగా చేశారు. చూడండి మీరే, నాకైతే ఈ బర్త్డే నేను మర్చిపోను, అంత బాగా జరిగింది. చూడండి అసలు చాలా బాగా తనకు అసలు అలా కొట్టాలన్న థాట్ వాళ్ళిద్దరికి ఎలా వచ్చిందో ఏంటో, బట్ చాలా బాగా కొట్టారు. మొత్తం కేక్ మీద పడుతుందేమో అనుకున్నాము, తన ఫేస్ మీద అలా కొట్టేస్తారేమో అనుకున్నాను, బట్ అలా ఏం కొట్టలేదు. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. మిథునని చూసి నేనైతే నాకు ఎనర్జీ లేదు, అక్కడ తనని చూసి నాకు ఆ ఎనర్జీ వచ్చేసి అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అసలు నా మాటల్లోనే ఇంకా మీకు అర్థమైపోవాలి నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది. అంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. అనుకోకుండా అందరు వచ్చేసారు అక్కడికి. ఇక దగ్గర దగ్గర అంటే మా అమ్మ వాళ్ళ చుట్టాలందరూ ఒకే ఊర్లో ఉంటారు. ఇంకా అందరూ అందరికీ చెప్పాము, అంటే కేక్ కట్ చేస్తున్నాము రండి అని. చూడండి నన్ను మీరు అసలు మీరు అలా ఎలా అనబుద్ధి అవుతుందండి, స్వాతి డ్రామాలు చేస్తుంది, అంత నటనలు అని అలా ఎలా అనబుద్ధి అవుతుంది. నేను ఎలా ఉన్నాను ఏంటి ఒకసారి చూసి కామెంట్ పెట్టండి. మరి అంత దారుణంగా అయితే కామెంట్ పెట్టకండి ప్లీజ్, దయచేసి. అవతల మనిషికి కూడా ఒక మనసు ఉంటుంది, బాధ అనిపిస్తుంది అని అనుకోండి. మా అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు, మిథునకు కూడా ఫీవర్ వచ్చేసింది. తనకు తన బర్త్డే అన్న ముందు రోజు తగ్గింది, కంటిన్యూగా తనకు కూడా త్రీ డేస్ ఫీవర్ వచ్చింది. అసలు తను కూడా లెగలేకపోయింది. కళ్ళు మండుతుందమ్మా, తలనొప్పి వస్తుందమ్మా. మనం అంటే త ఓర్చుకుంటాం, చిన్నపిల్లలు ఓర్చుకుంటారో ఓర్చుకోరు కదా. ఏదైనా తను అసలు ఓర్చుకోలేకపోయింది. తనని కూడా టూ టైమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తే కానీ తను కూడా సెట్ అయింది. బర్త్డే ముందు రోజు సెట్ అయింది. బర్త్డే అప్పుడు ఇంకా ఎలా ఉంటుందేమో అని నేను మేము అనుకున్నాము. బట్ బాగానే సపోర్ట్ చేసింది. అస్సలు ఈ ఫైవ్ ఇయర్స్లో తను ఇంత హ్యాపీగా కేక్ కట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఏ రోజు తను అస్సలు కేక్ కట్ చేయలేదు. అస్సలు ఎప్పుడు అలా నించోదు కూడా, ఏడుస్తూనే ఉంటుంది. కేక్ కట్ చేయమంటే ఏడుస్తూనే ఉంటుంది, అసలు కట్ చేయదు. అసలైతే నైట్ ట్వెల్వ్కి అనుకున్నాము, బట్ నైట్ తను ట్వెల్వ్కి లెగలేదు, అందుకే నైట్ క్యాన్సిల్ అయిపోయింది. మేమందరం అక్కడ ఎందుకు నవ్వుతున్నాము అంటే మా అమ్మ పైన జుట్టు పెట్టుకుంది, సో ఆహా ఆ పిల్లిక తీయని మా అన్నయ్య అనేసరికి అలా అన్నారు. సో మీరు దీనికి కూడా మళ్ళీ కామెంట్ పెట్టకండి, మా అన్నయ్య చాలా జోక్గా ఉంటారని చెప్పాను కదా. సో అలా మా అన్నయ్య బ్లెస్సింగ్ ఇస్తున్నారు. మామయ్య కాళ్ళు పట్టుకుంటే ఏం కాదు, చాలా మంచిది. అందరికీ నేనే ఇంకా బ్లెస్సింగ్ ఇవ్వండి, ఇంకా కాలు పట్టుకో మమ్మీ అని నేనే చెప్పాను. బట్ మా అన్నయ్య మా పెద్దన్నయ్య చెప్తూనే ఉన్నారు చిన్నపిల్లలు కాలు పట్టుకోవద్దు అని. సో మళ్ళీ మీరు దీనికి కూడా బ్యాడ్ కామెంట్ వేసుకోకండి. మా అన్నయ్య చాలా అంటే చాలా జోక్గా ఉంటారు పిల్లలతో. ఇంకా బర్త్డే రోజు బ్లెస్సింగ్ ఇవ్వాలి కదా, ఇంకా మా అన్నయ్య జోక్గా అలా పట్టిస్తున్నారు కాళ్ళు. మా రెండో వదిన రెండో వదిన అని చెప్పాను కదా. సో ఇందాక అమ్మ తినలేదు కేక్, అన్ అందుకే అమ్మకు ఫస్ట్ ఇచ్చారు, ఆ తర్వాత ఇంకా అందరూ. సో తర్వాత పిల్లలు వాళ్ళ బ్యాచ్ ఫ్రెండ్స్. ఇది ఎండింగ్. సో మధ్య మధ్యలో అందరు తినిపించారు, అయింది. ఈ బర్త్డే అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేనిది. సో దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఏమైనా మిస్టేక్ ఉంటే మాత్రం చెప్పండి, ఇంకోసారి సరి చేసుకు సరి చేసుకుంటాము. ఈ వీడియో నచ్చి.